నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకి కొంచెం వచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మనకి సింహరాశి కిందకు వస్తారు. ఈరోజు నక్షత్రాలు అలాగే పాదాల పరంగా కూడా మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ నెలలో మనకి ఎలా ఉన్నది ఏంటని చక్కగా తెలుసుకున్నాం. అలాగే మే పదిహేను నుంచి కూడా మనకి మన రాశిలోని అనేక రకాలైనటువంటి మార్పులు రాబోతున్నాయి. అలాగే మన జీవితంలో అనుకునేటువంటి పనులు కూడా ముందుకి సాగడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. చాలామంది శని తాలూకా ప్రభావం రెండున్నర ఏళ్ళు ఉంటుంది అని చెప్పి చాలామంది చాలా రకాలుగా సామాజిక మాధ్యమాల్లో చాలా భయపడుతున్నారు. కానీ అలాంటి భయపడవలసినటువంటి పని అయితే సింహరాశి వాళ్ళకి ఏ మాత్రం కూడా లేదు. ఎందుకంటే మనకి శని తాలూకా ప్రభావం ఎవరికి ఉంటుంది ఎక్కువగా చూసుకుంటే మాత్రం అధర్మంగా, అన్యాయంగా ఎవరైతే ఇతరులను ఇబ్బందులు పెడుతూ, ఇతరులు మానసిక పరంగా క్షోభ పెడుతూ, తల్లిదండ్రులను అలాగే భార్య పిల్లలను ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తుంటారో వాళ్ళ మీద శని తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా ధర్మంగా నడుచుకుంటూ, దాన ధర్మాలు చక్కగా చేసుకుంటూ, ఇంట్లో భార్య పిల్లల్ని చక్కగా చూసుకుంటూ, కష్టపడుతూ ఆ కష్టానికి ప్రతిఫలం మనం తీసుకుంటూ అధర్మంగా నడుచుకోకుండా కూడా మన జీవితాన్ని చాలా చక్కగా చూసుకుంటూ ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి, అలాగే ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా ఇంట్లోనే దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, అలాగే ప్రతి సోమవారం కూడా ఈశ్వరుడి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోవడం, అలాగే మంగళవారం పూట హనుమంతుని దర్శనాలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనాలు చేసుకోవడం వల్ల మరీ ముఖ్యంగా ఈ ఎండాకాలంలో పక్షులకి నీరు ఇవ్వడం కానీ, లేదంటే ఆవులు కానీ, లేదంటే రోడ్డు మీద కనిపించేటువంటి శునకాలకి కానీ ఆహారం ఇవ్వడం, అంటే చాలామంది శునకాలకి తీపి రొట్టెలు ఇవ్వడం కానీ, లేదంటే బిస్కెట్లు ఇవ్వడం కానీ, ఎందుకంటే ఎండాకాలం అనేది ఈ పశుపక్షాదులు అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ఎండలోకి పాపం ఎక్కడికి తిరగలేవు. అలాగే ఈ పక్షులకి కూడా నీరు అనేది సమయానికి అందకపోవడం, అలాగే ఇంటి మేడ మీద చిన్న గిన్నెతో కానీ చిన్న వాటర్ పెట్టినట్లయినా సరే మనకి ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం చేసుకోవడం వల్ల, ఇలాంటి చిన్న చిన్న పనులు మనం చేసుకోవడం వల్ల మన శని తాలూకా ప్రభావం నుంచి తప్పించుకోగలం. నిజమేనండి, మరి నిజంగా శని నుంచి మన ప్రభావం తప్పించుకోగలమా అంటే తప్పకుండా తప్పించుకోగలుగుతామండి. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి మనకి చిన్న చిన్న పనులు అవ్వచ్చు, కానీ ఆ పక్షులకి, ఆ పశువులకి కానీ, లేదంటే ఆ జంతువులకి కానీ అవి మనం ఎంతో మేలు చేసినట్టు అవుతుంది. ఆ ఆహారం ఆ సమయాన్ని వాటికి అందించడం వల్ల అవి మనల్ని ఎంతో దీవిస్తాయటండి. అలాగే పైన ఉన్నటువంటి భగవంతుడు కూడా మనం చేస్తున్నటువంటి పనులు ఎవరు చూసినా చూడకపోయినా పైన ఉన్నటువంటి భగవంతుడు కూడా ఎప్పుడు కూడా ఆ పరమశివుడు మనల్ని గమనిస్తూనే ఉంటుంటాడు. మనం ఏం పనులు చేస్తున్నాం, ఎలాంటి పనులు చేస్తున్నాం, అలాగే ఎలాగ ఆధ్యాత్మికంగా నడుచుకోగలుగుతున్నాం, ఎవరిని ఇబ్బందులు పెట్టకుండా, ఎవరిని మానసిక క్షోభకి గురి చేయకుండా, తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నాం, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాం, ఇవన్నీ కూడా భగవంతుడు మనకి చూస్తూ ఉంటాడు. దీన్ని బట్టి కూడా మన గత జన్మలో చేసుకునేటువంటి కర్మల తాలూకా ఫలితాలు ఇప్పుడు ఏమైనా అనుభవిస్తున్నప్పటికీ కూడా ఆ కర్మల తాలూకా ఫలితాలను కూడా తారుమారే చేసేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఈ దాన ధర్మాలు, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి జీవితం మనల్ని చాలా చక్కటైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికి ఆ పరమశివుడు మనకి ఎప్పుడు కూడా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. అందుకనే శని తాలూకా ప్రభావం ఉంది. రెండున్నర సంవత్సరాలు మేము చాలా ఇబ్బందులు పడతామో, శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుంచి సుమారు రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు కూడా మేము చాలా ఇబ్బందులు పడతామేమో అనుకునేవారు మాత్రం మీరు ఏమాత్రం ఇబ్బంది పడవలసినటువంటి పని లేదు. అలాగే మీరు చేసుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా చేసుకోండి. మీరు ఏదైతే వ్యాపారం కోసం ఏదైతే ప్రణాళికలు చాలా చక్కగా చేసుకుంటున్నారో అవన్నీ చేసుకోండి. ఎడ్యుకేషన్ పరంగా మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకుందాం అనుకుంటున్నారు పిల్లల విషయంలో చాలా చక్కగా తీసుకోండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా పిల్లలు చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే మరీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టండి ప్రతి పని కూడా. ఎందుకంటే సింహరాశి వాళ్ళు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టకపోవడం అనేది చాలా పెద్ద మైనస్ పాయింట్ అనవచ్చు. చిన్న చిన్నవే కదా, నాకు ఇప్పుడు రెగ్యులర్గా వస్తుంటాయి, నాకు ఇలాంటివన్నీ కూడా కామన్. ఇలాంటి విషయాలు ఇప్పుడున్నటువంటి శని తాలూకా ప్రభావంలోని ఇలాంటి ఇప్పుడు దాకా మనకి ఏదో గడిచిపోయిందంటే గడిచిపోయింది, కానీ అనారోగ్య సమస్యలు అనేవి చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా వెంటనే మనం డాక్టర్ని సంప్రదించుకోవడం, ఎప్పటికప్పుడు టైం టు టైం మందులు తీసుకోవడం, అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా హెవీ స్పీడ్గా ప్రయాణించడం, అలాగే కుటుంబ సభ్యులతో వెళ్ళేటప్పుడు కూడా చాలా తగు జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే దూరపు ప్రయాణాలు చేసేటప్పుడు దుర్గాదేవి బొట్టు ధరించడం, అలాగే ఎప్పుడైనా సరే మనం మనసుకు ఏదైనా సరే ఏదైనా అంటే మనకి సిక్స్ సెన్స్ అనేది చాలా ఎక్కువ సింహరాశి వాళ్ళకి. ఎందుకో వెళ్ళకూడదు వెళ్ళకూడదు అని మీకు అనిపిస్తే మాత్రం వెంటనే ప్రయాణాన్ని ఆగిపోండి. ఏ పర్వాలేదు, ఈ రోజు కాకపోతే రేపు వెళ్ళొచ్చు. అలాగే మీ మనసుకు కీడు తగిలేటటువంటి ఏవైనా సరే మీకు ఏమైనా అనిపిస్తే మాత్రం వెంటనే ప్రయాణాలను రద్దు చేసుకోండి. అలాగే మీ మనసుకు కీడుకు సంబంధించినటువంటి రోజు ఏదైనా సరే మీకు అనిపించినా సరే ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదివి మనసులోనే ఆ గుడికి వెళ్ళడం కానీ, దర్శనం చేసుకోవడం కానీ, లేదంటే మన ఇంట్లోనే లేదంటే మన ఇంట్లో చిన్న పూజ చేసుకున్నా సరే ఆ రోజంతా కూడా మనశ్శాంతంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం సింహరాశి వాళ్ళకి ఈ రెండున్నర సంవత్సరాలు కూడా కొంచెం అవమాన భారాలు అనేవి మనం ఎక్కువ పడుతుంటాయి. అంటే మన ఇతరులకి మనం ఎంత సహాయం చేసినా, ఎంత ప్రేమగా చూసినా సరే అవతల వాళ్ళు మనం అంత ప్రేమగా మనం చూడకపోవచ్చు. దీనికి తోడుగా అనేక రకమైనటువంటి మాటలు, అంటే మనసుకు నొప్పించేటువంటి మాటలు మాట్లాడడం కానీ, లేదంటే మనసుకు గాయపరిచేటువంటి పనులు చేయడం కానీ, అలాగే మన కుటుంబ సభ్యులని మన అనుకుని మన కుటుంబ సభ్యుల కోసం చేసేటువంటి ఎంతో కార్యక్రమాలు చేస్తుంటాం. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్తో పుట్టి పెరిగిన వాళ్ళం కాదు, ఎన్నో కష్టాలు చూసాము. ఈ కష్టాలతో పాటుగా మన జీవితంలోని సుఖాలను కూడా మనం మర్చిపోయి మన కుటుంబం ఎప్పటికైనా సరే ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావాలని చెప్పి ఇటు సిస్టర్స్ని కానీ, ఇటు అన్నదమ్ముల్ని కానీ మొత్తం అందరినీ చదివించుకోవడం, మ్యారేజ్లు చేయడం, వాళ్ళందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొని రావడం, దగ్గర బంధువులు అవ్వచ్చు, దూరపు బంధువులు అవ్వచ్చు, మన ఆర్థికంగా సహాయం చేయడం, ఇటు స్నేహితులకి కూడా చాలా చక్కగా సహాయం చేయడం, ఇవన్నీ చేయడం వల్ల మన జీవితంలో మనం ఏవైనా సంపాదించుకోగలిగేవా అంటే ఏవి సంపాదించుకోగలిగలేమండి. అలాగే మన భార్య పిల్లల కోసం ఏమైనా డబ్బులు ఏమైనా సంపాదించుకోగలిగామంటే ఏమి సంపాదించుకోలేకపోతాము. కానీ జీవితంలో మనం మంచి అనేది మాత్రం సంపాదించుకోగలుగుతాము. కానీ ఆ మంచి అనేది మన అనుకునేవారు మాత్రం నువ్వు నాకు ఏం చేసావులే, నువ్వు జీవితంలో మా కోసం ఏం చేసావు, ఇలాంటి మాటలతోటి మన మనసు బాధపడుతుంది. ఇలాంటి వాళ్ళ కోసమా నా జీవితాన్ని నేను సాక్రిఫైస్ చేశాను, ఇలాంటి వాళ్ళ కోసమా నేను ఇంత కష్టపడ్డాను, ఇలాంటి వాళ్ళ కోసమా నేను నా లైఫ్ని కూడా కాదనుకొని, నేను ప్రేమించిన వారిని కాదనుకొని, లేదంటే నేను సరైన సమయంలో మంచి ఉద్యోగాన్ని సంపాదించలేకపోయాను, తర్వాత నేను ఒక మంచి మ్యారేజ్ చేసుకునే టైం కూడా దాటిపోయింది, అయినా సరే ఏదో మ్యారేజ్ అయ్యింది, పిల్లలు బాగా చిన్నపిల్లలు, ఇప్పటికీ కూడా నాకు సొంత ఇల్లు లేదు, అలాగే ఒక మంచి బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, ఎంత డబ్బు అంతా కూడా ఖర్చు పెట్టాను. ఒక్కసారి సింహరాశి వాళ్ళకి చెప్తాను, మనకి ఎప్పుడైనా సరే మన చేతిలోంచి డబ్బు చేజారింది అంటే మళ్ళీ తిరిగి డబ్బు సంపాదించుకోవడానికి చాలా టైం పడుతుందండి. అలాగే నమ్మక ద్రోహం కూడా సింహరాశి వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంటుందండి. ఎందుకంటే పాపం వీళ్ళందరినీ కూడా చాలా ప్రేమిస్తుంటారు, అభిమానిస్తుంటారు, అందరూ మన అని చెప్పి అందరిని హక్కును చేర్చుకుంటారు. కానీ అందరూ కూడా వీళ్ళ నుంచి ప్రేమ, చూడండి నేను చెప్తున్నాను, వీళ్ళ నుంచి ప్రేమని తీసుకుంటారు, అలాగే డబ్బుని తీసుకుంటారు, చివరికి వీళ్ళని ఒంటరి వాళ్ళని చేస్తారు. మీకు అంత అర్థమయ్యే ఉంటుంది. అంటే మనల్ని చాలా రకాలుగా వాడుకొని మనల్ని వదిలేసి మళ్ళీ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చూసుకోవడం కానీ, లేదంటే స్నేహితుల పరంగా వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి మోసపోవడం కానీ, లేదంటే మన రియల్ ఎస్టేట్ రంగంలో మనకి తెలియనటువంటి ప్రదేశాల్లోని డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసి లాక్ అయిపోవడం కానీ, లేదంటే మనకి తెలియనటువంటి వ్యాపారాల్లోని డబ్బు పెట్టుబడులు పెట్టి మోసపోవడం కానీ, ఇవన్నీ కూడా బయట వాళ్ళు ఎవరు చేయరండి. మన అనుకొని మన చుట్టూ ఉండి ముసుగేసుకుని తిరుగుతున్నటువంటి మనుషులు మనల్ని మోసం చేస్తారు, అలాగే మోసగింపబడతారు. అలాగే ఈ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సింహరాశి వాళ్ళకి ఇదే ఎక్కువ జరుగుతుంటారు. అలాగని చెప్పి ఈరోజు సామాజిక మాధ్యమాలు మనం చూస్తూ ఉంటుంటాం, చాలామంది సింహరాశి వాళ్ళని భయపెట్టే విధంగా, ఎందుకంటే పుబ్బ నక్షత్రం కోసం కానీ, మకా నక్షత్రం కోసం కానీ, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారికి వీరికి అనేక సమస్యలు రాబోతున్నాయి, వీరి జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఇలాంటివన్నీ చాలా భయభ్రాంతులకు గురి చేసేటువంటి వీడియోలు మనం చూస్తూ ఉన్నాం. కానీ అవన్నీ కూడా మీరు పక్కన పెట్టి మీరు మీ కెరియర్ మీద ఫోకస్ పెట్టండి. అలాగే మీరు ఏదైనా సరే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా, లేదంటే మీరు ఏదైనా సరే పని మొదలు పెడతాం అనుకున్నా సరే కుటుంబ సహకారం అంతా కూడా తీసుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించి, ఎందుకంటే మనకి శని తాలూకు పీరియడ్ స్టార్ట్ అయింది కాబట్టి ఏదైనా సరే మన పని స్టార్ట్ చేసేటప్పుడు కానీ, ఏదైనా సరే పని మొదలు పెట్టేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం పెట్టిన పెట్టుబడికి అది వర్తా కాదా, మనం మళ్ళీ తిరిగి సంపాదించుకోగలమా లేదా, లేదంటే మనం ఎవరికైనా సరే మధ్యవర్తిగా ఉండడం, డబ్బులు ఇప్పించడం ఇలాంటివి మాత్రం ఈ రెండున్నర సంవత్సరాలు మానుకోవాల్సి ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద పెట్టుబడులు పెడదాం అనేటువంటి కలలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక రెండున్నర సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న తక్కువైన పెట్టుబడులు పెట్టుకుంటూ సామరస్యంగా జీవితాన్ని చాలా చక్కగా తీసుకుంటూ, అంటే మనం ఈ రోజువారీ పనులు చేసుకునే వారికి, లేదంటే రోజువారీ ఉద్యోగాలు చేసుకుంటున్న వారికి, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారికి పెద్దగా ఇబ్బందులు కలగవు. అలాగే ఎక్కువ మంది అంటే కార్య కార్మికులు మెయింటైన్ చేయడం, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కానీ, పెద్ద పెద్ద ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ చేస్తున్న వాళ్ళకి కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అంటే ఎదు ఎదుగుదుడు అంటారన్నమాట. అంటే కొంచెం ఆ రోజు బిజినెస్ ఉంటది. లేదంటే ఒక రోజు డల్ అయిపోతుంటది. ఒక్కోసారి కొంచెం భారీ దెబ్బలు తింటాం. ఇలాంటివి పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుంటారు. అందుకే వాళ్ళు కూడా ఎక్కువగా నా దాన ధర్మాలు చేయడానికి ప్రతి నెల కూడా కొన్ని వేల రూపాయలు వాళ్ళు గుళ్ళకి దానాలు చేయడం కానీ, ఆ అన్నదానానికి దానాలు చేయడం కానీ ఇవన్నీ చేస్తుంటారు. ఎందుకంటే మనకి శని తాలూకా పీరియడ్ ఉండేటప్పుడు మనం ఎంత దాన ధర్మాలు చేసుకుంటే అంత బెటర్ దాన్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పి మనకి శాస్త్రాలు చాలా చక్కగా చెప్తున్నాయి. అలాగే మన ఈ ఈ విశ్వవసనామ సంవత్సరం మనకి ఈ మా మే పదిహేనవ తారీఖు నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తున్నాయి. అలాగే మన నక్షత్రాల ప్రకారంగా కూడా చేసుకు చూసుకుందాం. ఈ వీడియోలు ఎలాగుంటున్నాయి ఏంటని చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మనకి మకా నక్షత్రం. మకా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి మరి ముఖ్యంగా పిల్లలకైతే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మార్కులు కూడా మంచి పర్సెంటేజ్తో పాస్ అవుతారు. వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సాధించుకోగలుగుతారు. అలాగే ఇటు నీట్కి కానీ, ఇటు ఎంసెట్కి కానీ, ఇటు ఐఐటికి కానీ ప్రిపేర్ అవుతున్న పిల్లలందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి మార్కులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి సింహరాశిలోని మకా నక్షత్రం పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి కంపెనీల్లో మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే కూడా అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి చాలా మంది భయభ్రాంతులు కలిగించేటువంటి వీడియోల ద్వారా చాలా మంది భయపిస్తున్నారు, మీకు సంబంధాలు రావని, మ్యారేజ్లు కుదరవని. అలాంటిది ఏది కూడా మనసులో పెట్టుకోకండి. మీకు మంచి మ్యారేజ్ సెట్ అవ్వడమే కాకుండా ఈ సంవత్సరం మీకు మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఎవరైతే గతంలో మనం ఏదైతే మ్యారేజ్ సంబంధాల కోసం మళ్ళీ మనం అందరికీ కూడా ఒకసారి అందరికీ పరిచయం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం నుంచి కూడా రెండు వేల ఇరవై మూడులో చాలా కష్టపడి ట్రై చేశారు మ్యారేజ్ సంబంధాల కోసం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఏప్రిల్ దాకా మీరు ట్రై చేశారు. కానీ ఏప్రిల్ నుంచి కూడా అందరూ కూడా ఇంకా ట్రై చేయడం మానేశారు. ఎందుకంటే మనకి టైం ఒకటి బాగాలేదు. అలాగే ఏ ఇప్పుడు మనకు ఉన్నటువంటి శనిలు శని తాలూకా ప్రభావంలోనే మనకి మ్యారేజ్ సంబంధాలు వస్తాయా రావా ఇలాంటివన్నీ మీరు పెట్టారు. మీరు ప్రయత్నించగలిగితే మీరు తప్పకుండా ప్రయత్నించండి, మంచి సంబంధాలు అనేవి వస్తాయి. అలాగే మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అలాగే వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో మంచి సెంటర్లో బిజినెస్లు ఉండి కూడా గత లాస్ట్ ఇయర్ అంతా కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడ్డాం. ఆ ఇబ్బందుల నుంచి బయటపడగలిగే మంచి వ్యాపారాన్ని పురోగమనంగా మళ్ళీ మనం సాధించుకోవడానికి మంచి అద్భుతమైన లాభాలు కూడా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సింహరాశి వాళ్ళకి మకా నక్షత్రం వాళ్ళకి ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళ మీద చాలా మందికి ఏడుపు ఏడుపు ఏడుపు. పాపం వీళ్ళు ఎంత కష్టపడినా సరే వీళ్ళు రూపాయి వీళ్ళు సంపాదించుకున్నా, అలాగే ఇతరుల నుంచి ఏది కూడా ఆశించకుండా పాపం రూపాయి రూపాయి సంపాదించుకుని ఇల్లు కొనుక్కొని పిల్లల్ని చక్క చక్కగా చదివించుకొని ఏదో చిన్న చిన్న వాహనాలు కొనుక్కొని ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కొనుక్కొని వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే the most full beautiful couples అంటారండి సింహరాశి వాళ్ళు. మరీ ముఖ్యంగా మకా నక్షత్రం వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే వీళ్ళ మీద బాస్ అనేది చాలా విపరీతంగా ఉంటుంది. అలాగే వీళ్ళ మీద పాపం చెడు ప్రభావాలు కూడా చేయించేవారు కూడా చాలా మంది ఎక్కువ మంది ఉంటారండి. దానివల్ల వీళ్ళకి హెల్త్లు అనేవి ఎక్కువగా పాడైపోతుండడం, అలాగే రాత్రులు ఎక్కువగా నిద్ర పట్టకపోవడం, అలాగే విపరీతమైనటువంటి మెంటల్ టెన్షన్, బిజినెస్ అనేది లాస్ అవుతుండడం, అలాగే పాపం ఏ పని చేద్దామన్నా సరే ఆ పని జరగకపోవడం, మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని చాలా డల్‌నెస్ అనమాట. అంటే మనం సంపాదించిన సంపాదన ఈ రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించామంటే పదివేల రూపాయలు ఖర్చు కనిపిస్తూ ఉంటుంటది. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, అంటే మన ఖర్చు, మనం సంపాదించే సంపాదనకి ఖర్చుకి కూడా ఏ మాత్రం కూడా సంబంధం ఉండదు. అంత దారుణమైనటువంటి పరిస్థితి మనకి సింహరాశి వాళ్ళు, మకా నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. అంటే మీరు ఎప్పుడు కూడా మంగళవారం పూట అవకాశం ఉన్నట్లయితే మాత్రం మంగళవారం పూట ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ గోస ఏదైతే ఉందో, ఈ జలసి ఏదైతే ఉందో, మన మీద ఏడుపు ఏదైతే ఉందో, మన మీద చేసేటువంటి చెడు ప్రభావాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనం బయటపడగలుగుతాము. అలాగే మీకు అవకాశం ఉన్నంత ప్రతిరోజు కూడా దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళడం చేయడం వల్ల కూడా మీకు మనశ్శాంతి, అలాగే కార్యజయం జరుగుతుంది. ఏ పని అయినా సరే సక్సెస్ అనేది సాధించడానికి మకా నక్షత్రం వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అన్నమాట. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా ఆరో అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువ అవుతాయి. మరి ముఖ్యంగా పిల్లల విషయంలో కొంచెం ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే పిల్లలకి విపరీతమైనటువంటి కోపం, అల్లరి అనేది చాలా ఎక్కువ అయిపోతుంటది. కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టం పుబ్బ నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే విపరీతమైనటువంటి డబ్బు ఖర్చు. మనం పిల్లలకి డబ్బు ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. వాళ్ళు డబ్బు చూసారంటే పులులు అయిపోతుంటారు, విపరీతమైనటువంటి ఖర్చులు పెట్టేస్తుంటారు. మనం పిల్లలకి వంద ఇచ్చామంటే వంద ఖర్చు పెట్టేస్తారు, ఐదు వందలు ఇచ్చామంటే ఐదు వందలు ఖర్చు పెట్టేస్తారు. అందుకే డబ్బుకు కొంచెం దూరంగా పిల్లల్ని ఉంచండి. అలాగే వాళ్ళకి తాలూకా మైండ్ సెట్ ఏదైతే ఉందో వాళ్ళ ఆలోచనలు కూడా మారే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల మీద గట్టిగా అరవడం, అలాగే తల్లిదండ్రుల మీద ఎక్కువగా తిరగబడడం, అలాగే చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గడం అనేది మనకి పుబ్బ నక్షత్రం విశ్వావసునామ సంవత్సరంలో జరుగుతుంటది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి తీసుకెళ్ళి పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించుకుని మంగళవారం మంగళవారం పిల్లల్ని గుడికి తీసుకెళ్ళి మీరు దర్శనాలు చేయించుకున్నట్లయితే వీటి నుంచి మీరు బయటపడగలిగే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే వాళ్ళ కెరియర్ మీద దృష్టి పెడతారు, చాలా బాగుంటుందండి. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోమని ప్రతి ఒక్కరికి పుబ్బ నక్షత్రం పిల్లలకి మరీ చెప్పడం జరుగుతుంది. అలాగే టీనేజ్లో ఉన్న పిల్లలైతే తల్లిదండ్రుల మాట వినకపోవడం, తల్లిదండ్రుల మీద తిరగబడడం, అంటే నాకే అన్నీ తెలుసు మీకే ఏమీ తెలియదు అన్నట్టుగా గట్టి గట్టిగా అరవడం, ఇలాంటి విషయాలు కూడా అంటే ఫ్రెండ్స్ తాలూకా మాటలు నమ్మి వీళ్ళు చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం వాళ్ళ మీద కూడా కేర్ తీసుకోండి. అలాగే పిల్లలు ఎవరైతే ఎలాగా అల్లరి చేస్తున్నారో, ఎవరైతే కొంచెం ఎక్కువగా డిస్టర్బెన్స్గా ఉందో, తల్లిదండ్రుల మాట వినకుండా అల్లరి అనేది ఎక్కువగా పుబ్బ నక్షత్రంలోని డబ్బులు అనేవి ఎక్కువగా విపరీతంగా ఫోన్ల మీద, బట్టల మీద, కాస్ట్లీ కాస్ట్యూమ్స్ మీద విపరీతమైనటువంటి ఖర్చు పెడుతుంటారు. అలా ఎవరైతే ఎక్కువగా చేస్తున్నారో దయచేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీరాముడి గుడికి చూడండి, శ్రీరాముడి గుడికి పిల్లల్ని తీసుకెళ్ళి ఒక పది నిమిషాలు ఆ గుడిలో కూర్చోబెట్టి శ్రీరామ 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 అని ఒక నూట ఒక సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ జపము చేయించినట్లయితే మాత్రం పిల్లల్లోని మార్పు కలుగుతుంది. అలాగే పిల్లల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావన వాళ్ళని సరైనటువంటి మార్గంలోకి ఆ శ్రీరాముడు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల మీద ప్రేమ అనురాగాలతో పాటుగా వీరికి క్రమశిక్షణ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు శ్రీరాముడి గుడికి పిల్లల్ని, మరి ముఖ్యంగా టీనేజ్ ఉన్నటువంటి పిల్లల్ని మీరు గుడికి తీసుకెళ్ళి వాళ్ళకి అవకాశం ఉన్న వారంలో ఒక్కరోజైనా సరే గుడిలో తీసుకెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చోబెట్టి పిల్లల పేరు మీద అభిషేకాలే చేయించి అక్కడ కూర్చోబెట్టి ఒక కొంచెం ఒక పది నిమిషాలు జపం చేయించినా సరే వాళ్ళకి మనసు కూడా రిలీఫ్గా ఉంటుంది. తల్లిదండ్రుల మీద ప్రేమ అభిమానం పెరగడంతో పాటుగా వాళ్ళ జీవితం కెరియర్ మీద కూడా దృష్టి పెట్టడానికి, అలాగే వాళ్ళు మంచి ఉన్నత స్థితికి రావడానికి, అలాగే మంచి ఉద్యోగం సాధించుకోవడానికి, వివాహ సంబంధాలు రావడానికి, ఇటు మ్యారేజ్ అవ్వడానికి అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల ఆర్థికంగా కొంచెం ఖర్చులు అనేవి విపరీతమైనటువంటి ఖర్చులు, వీళ్ళకి వచ్చేటి సంపాదన కానీ ఖర్చు పెట్టేటి దానికి కానీ ఏ మాత్రం కూడా సంబంధం ఉండదు. విపరీతమైనటువంటి ఖర్చు అనేది పెరిగిపోతుంటది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా దీనికి తోడుగా ఎక్కువగా రావడం, ఫ్యామిలీ భార్య భర్తల్లోని విపరీతమైనటువంటి మానసిక పరమైనటువంటి ధోరణి, అంటే ప్రేమ ఉంటుందా అంటే ప్రేమ చాలా అద్భుతమైనది, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటుంది. అలాగే కానీ ఏదో తెలియనటువంటి విపరీతమైన కోపం, ఆ కోపం మీద వచ్చేటువంటి అరుపులు, అరుపులతోటి ఒకరి మీద ఒకరికి ప్రేమ అనురాగాలు అనేవి తగ్గడం, దీనికి తోడుగా ఆందోళనకరమైనటువంటి జీవితం అనేది మనకి పుబ్బ నక్షత్రాలు కనిపిస్తుంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ఇంట్లోనే దీప ధూప నైవేద్యాలు చేసుకోవడంతో పాటుగా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనాలు చేసుకోవడం వల్ల భార్య భర్తల్లోని కొంచెం మనశ్శాంతి అనేది కలుగుతుంది. అలాగే ప్రశాంతంగా ఉండడానికి కూడా సోమవారం కూడా శివుడి గుడికి వెళ్ళిపోయి మీరు దర్శనాలు కూడా చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా మీకు మీ గుళ్ళకి వెళ్ళలేకపోతున్నాం, ఈ పూజలన్నీ చేసుకోలేకపోతున్నాం అనుకుంటే ప్రతిరోజు కూడా ఇంట్లో ఒక పది నిమిషాలు మీరు భగవంతునికి కేటాయించుకోండి. అలాగే ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, ప్రసాదాలు పెట్టుకోవడం, అలాగే ఇలాంటి చిన్న చిన్న పూజలు చేసుకోవడం వల్ల కూడా మనకి ఇంట్లో మనశ్శాంతి అంటే నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ వాతావరణం రావడానికి చాలా అద్భుతమైన అవకాశం ఉంటుంది. అలాగే మనకి పుబ్బ నక్షత్రం ఈ విశ్వావసునామ సంవత్సరంలో మే పదిహేనో తారీఖు నుంచి కూడా ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ సాధించడానికి, అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం. ఈ ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం మనం ఎంత చెప్పినా సరే వాళ్ళు వినిపించుకునేటువంటి ధోరణి ఉండదు. విపరీతమైనటువంటి కోపం, అంతా నాకే తెలిసినే అనేటువంటి విషయాలు, అలాగే మంచి పరిజ్ఞానం. ఏ విషయంలో మీరు మాట్లాడండి ప్రతి విషయంలో కూడా మంచి పరిజ్ఞానం ఉంటుంది. అలాగే ఏ టాపిక్ మీదైనా సరే అవలోలుగా చాలా చక్కగా మాట్లాడతారు. చాలా బ్యూటిఫుల్ పర్సన్స్, మనసు కూడా అంతే వెన్నగా ఉంటుంది. ప్రతి దానికి కూడా ఆధ్యాత్మికమైనటువంటి భావన ఉంటుంది. అలాగే ఇతరులకు సహాయం చేయడం కానీ, ఇతరులని మాటలతోటి మెప్పించడం కానీ, వీళ్ళ తర్వాత అలాగే వీళ్ళకి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కళలు, అంటే ఏ కళలో అయినా సరే అవలోలుగా వీళ్ళు డ్యాన్స్ కానీ, డ్రాయింగ్ కానీ, అలాగే టీచింగ్ గాని, ఇవన్నీ కూడా వీళ్ళకి చాలా ఇష్టమైన ప్రొఫెషన్స్ అన్నమాట. అలాంటివి వీళ్ళకి మన కోపం అనేది మాత్రం విపరీతంగా ఉంటది. వీళ్ళకి ఒక్కసారి కోపం వచ్చింది అంటే మన అందరికీ ఒక కోపం వస్తే ఒక ఐదు నిమిషాలు ఉంటది, పది నిమిషాలు ఉంటది. కానీ వీళ్ళకి కోపం వచ్చింది అంటే ఒక రోజు మాట్లాడరు ఎవరితోనైనా. ఫ్రెండ్స్‌తో అయితే మాత్రం రెండు రోజులు మాట్లాడరు. ఇంట్లో కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా మంకు పట్టు కూర్చొని ఉంటారన్నమాట. అంత కోపం అనేది ఉత్తరా నక్షత్రంలో ఉంటుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అనేసరికి కోపం, అందులోని ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం అనేసరికి మరీ కోపంగా ఉంటారు. కానీ మనసు అనేది మాత్రం వెన్ననే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మే పదిహేనవ తారీఖు నుంచి కూడా ఇటు ఆర్థికంగా, ఇటు పిల్లల జీవితాలు కానీ, ఇటు మీ జీవితంలో కానీ, అలాగే ఆరోగ్యపరంగా కానీ, ఇటు ఆదాయపరంగా కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటది. అందుకే నేను ప్రతి ఒక్కరు కూడా సింహరాశి వాళ్ళు మీరు ఏ మాత్రం భయపడాల్సినటువంటి పని లేదు. మీకు మీ కుటుంబం మీద కానీ, మీ మీద కానీ ఎలాంటి జలసీలు ఉన్నా, ఎలాంటి ఏడుపులు ఉన్నా, ఎలాంటి నరఘోషలు ఉన్నా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోండి. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మనశ్శాంతి లేకపోతే సోమవారం పూట శివుడి దర్శనాలు చేసుకోండి. అలాగే మీరు బయటకు వెళ్ళేటప్పుడు కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేదంటే ఏవైనా సరే మనసు బాగోలేదు, మనసు ఎందుకో శంకిస్తుంది, కీడిస్తుంది అనేటప్పుడు దుర్గాదేవి బొట్టు ధరించి మీరు దుర్గాదేవిని స్మరించడం వల్ల కూడా మనకి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఇలా మనం ఎన్ని చెప్పుకున్నా సరే సింహరాశి వాళ్ళ కోసం చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని సింహరాశి వాళ్ళ కోసం టైం సందర్భం కొంచెం ఎక్కువ అవడం వల్ల మరిన్ని వీడియోలు చేయలేకపోతున్నాం. దీని తర్వాత మరింత మంచి అద్భుతమైన వీడియో సింహరాశి వాళ్ళ కోసం, అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మకా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వరకు ఎలా ఉండిపోతుంది, ఏంటి వీళ్ళని ఎవరు ఎలాంటి ఇబ్బందులు గురి చేస్తున్నారు, ఎలాంటి కీడులు వీళ్ళకి రాబోతున్నాయి, అలాగే వీళ్ళ జీవితంలోని అలలు అలలుగా జీవితం సాగిపోతుంటది. అలాగే మనకి ఎప్పుడు కూడా ఎందుకంటే అలలు అంటే సముద్రంలో మన జీవితం అనేది ఒంటరి జీవితం లాగా మన సముద్రంలో అలలు ఎంత కెరటాలు దగ్గరగా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటాయో, వీళ్ళకి వచ్చేటువంటి అవకాశాలు కూడా అంతే ముందుకు రావడం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుండడం, అందినట్టే అంది మనకి చిక్కకపోవడం, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా మనం గత ఇంకో వీడియోలో చాలా చక్కగా చెప్పుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.